LCN news కు స్వాగతం. మెరుగైన సమాచారంతో మళ్ళీ మీ ముందుకు. నా పేరు మానస.
నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలోని మున్సిపాలిటీ ఆవరణంలో వైఎస్ఆర్ ఆసరా కార్యక్రమంలో ముఖ్య అతిథిగా స్థానిక శాసనసభ్యులు మేకపాటి విక్రమ్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైఎస్ఆర్ ఆసరా ద్వారా పొదుపు మహిళలకు కోట్ల రూపాయలు అందించారని, జగనన్న ప్రభుత్వంలో కులమత ప్రాంతాలకు పార్టీలకు అతీతంగా సంక్షేమ ఫలాలు పొందిన ప్రతి ఒక్కరూ జగన్మోహన్ రెడ్డికి ఓటు వేయాలని, తద్వారా రాష్ట్ర ప్రగతి పదంలో పరుగులు పెడుతుందని తెలియజేశారు. ఈ రాష్ట్రంలో ప్రతిపక్ష పార్టీలు చేసేది ఏమీ లేదని, వారిది కేవలం ప్రేక్షక పాత్రేనని, అభివృద్ధి సంక్షేమం జగన్మోహన్ రెడ్డి చేస్తున్నారని, దిక్కుతోచని స్థితిలో ప్రతిపక్ష నేతలు ఏం మాట్లాడుతున్నారో వారికే అర్థం కాని అయోమయ స్థితిలో ఉన్నారని, రాష్ట్ర ప్రజలు జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేయాలని కృత నిశ్చయంతో ఉన్నారని అన్నారు.
2.5 లక్షల కోట్లు మీ చేతుల్లో పెట్టడం జరిగింది. ఒక్క రూపాయి లంచం లేకుండా వాలంటీర్ అనే వ్యవస్థ పెట్టి ఈరోజు మీ అందరికీ సేవ చేసే అవకాశం తీసుకొచ్చారు. అంటే ఈ మంచి జరిగేది చూడలేక మా టీడీపీ నాయకులందరూ రకరకాలుగా ఆరోపణలు చేశారు. మన రాష్ట్రం శ్రీలంక లాగా అయిపోయిందని చెప్పేసి, నాశనం అయిపోయిందని వాలంటీర్ మీద ఆరోపణలు చేయడం మొదలుపెట్టారు. వాళ్ళు ఊర్లో ఒంటరి మహిళలందరినీ మాయం చేస్తారని, ఓట్లు దొంగ ఓట్లు వేస్తున్నారని, అంటే ఈ వ్యవస్థనంతా మొత్తం ఏదో విధంగా అలోగలవ చేయాలని, మళ్ళీ మీకు జరిగే మంచంతా కొంచెం పక్కన పెట్టేస్తే ఈ ప్రభుత్వం మీద బురద జల్లాలని చెప్పి ఎంతో ప్రయత్నం చేశారు. దాదాపు 4 సంవత్సరాలు ప్రయత్నించారు. మళ్ళీ పోయిన సంవత్సరం వాళ్ళ అబ్బాయిని కొంచెం ప్రజల్లో పంపించి, యాత్ర పంపించి, చూడండి అయ్యా ప్రజలందరూ ఎట్టున్నారని చెప్పి రిపోర్ట్ ఇవ్వమని చెప్పి పంపించారు. యువగళం అని చెప్పేసి సంవత్సరం రోజులు తిరిగారు. ఇక్కడ కూడా వచ్చారు, పక్కకే మొత్తం ఆత్మకూరు దాకా రాలేదు కానీ పక్కన అటు వచ్చేసి వెళ్ళిపోయారు. ఆ ప్రభావం అయితే చాలా రోజులు కనపడింది. 6 నెలలు వరుణ్ దేవుడు కూడా కనపడలే మనకి. అందుకే మన ముఖ్యమంత్రిగా రోజు పిలిపించారు. అంత ధైర్యంగా చెప్తున్నారు. ఈరోజు మీ అందరికీ మంచి జరుగుంటేనే ఓటే.